అల్బానీస్ కె మళ్లీ పట్టం కట్టిన ఆస్ట్రేలియా ప్రజలు. ఆస్ట్రేలియా ఎన్నికల్లో ప్రధానమంత్రిగా వరుసగా రెండోసారి ఎన్నికైన ఆంథోనీ అల్బానీస్. ఆస్ట్రేలియా ఎన్నికల్లో ప్రధానమంత్రి ఆంథోనీ అల్బానీస్ నేతృత్వంలోని లేబర్ పార్టీ మరోసారి విజయం సాధించింది. దీంతో మరో 3 ఏళ్ల పాటు ఆంథోనీ అల్బానీస్ ప్రధానిగా కొనసాగనున్నారు. 21 ఏళ్ల తర్వాత వరుసగా రెండోసారి గెలిచిన నేతగా ఆల్బనీస్ చరిత్రలో నిలవనున్నారు. ప్రతిపక్ష కూటమి నేత పీటర్ డ్యూటన్ ఓటమిని అంగీకరించారు. కూటమి ఓటమితో సొంత సీటులోనూ ఆయన ఓడిపోయారు. ఓటమికి తనదే బాధ్యత అని లిబరల్ పార్టీ నేత అయిన డ్యూటన్ స్పష్టం చేశారు. ఆస్ట్రేలియా ప్రతినిధుల సభలో మొత్తం 150 స్థానాలుండగా లేబర్ పార్టీ 81 స్థానాలతో 81 స్థానాలను సంపాదించుకుంది. ప్రతిపక్ష కూటమి 35, ఇతరులు 13 స్థానాల్లో సంపాదించుకుని తెలుస్తుంది. ఇప్పటి వరకు 76 స్థానాలు ఏ పార్టీ 76 కన్నా ఎక్కువ ఏ స్థానాలు అయితే ఏ పార్టీ అయితే గెలుచుకుంటుందో ఆ పార్టీ అధికారం చేపడుతుంది. దాంతో 86 లేబర్ పార్టీ 86 స్థానాలకు సాధించుకున్నట్టు తెలుస్తుంది. 86 స్థానాలు సాధించుకున్న లేబర్ పార్టీ అధికారం దిశగా అధికారం చేపట్టినట్టు తెలుస్తుంది. అయితే ఆస్ట్రేలియాలో ఎన్నికల ఘన విజయం సాధించిన ఆల్బానీస్కు భారత ప్రధాని నరేంద్ర మోడీ శుభాకాంక్షలు తెలిపారు. అఖండ విజయం సాధించి ఆస్ట్రేలియా ప్రధానిగా మరోసారి ఎన్నికైనందుకు అభినందనలు. ఈ తీర్పు మీ నాయకత్వంపై ఆస్ట్రేలియా ప్రజల విశ్వాసాన్ని సూచిస్తుందనేసి, భారత్ ఆస్ట్రేలియాల సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత పెంచుకునేందుకు మరియు ఇండో పసిఫిక్ శాంతి స్థిరత్వం కోసం మన ప్రయత్నాలను ముందుకు తీసుకెళ్లేలా కలిసి పనిచేసేందుకు ఎదురు చూస్తున్నారనేసి ప్రధాని నరేంద్ర మోడీ ఆస్ట్రేలియా నూతన ప్రధానికి శుభాకాంక్షలు తెలిపారు. అయితే మొత్తం 150 స్థానాల్లో ఉన్న అసెంబ్లీ పార్లమెంట్లో 86 స్థానాల్లో లేబర్ పార్టీ విజయం సాధించింది. 76 స్థానాలు దాటిన ఏ పార్టీ, 76 స్థానాలు దాటిన పార్టీని అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి లేబర్ పార్టీ నూతన ప్రధానిగా ఆంథోనీ అల్బనీస్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్నారు.